Mass Tv News కి స్వాగతం. అత్యంత వేగంగా బెంగళూరు విజయవాడ ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణ పనులు జరుగుతున్నాయని Chief General Manager Varun Agarwal, Regional Officer R K Singh, Project Director Ashok కుమార్లు పేర్కొన్నారు. సాతర్లపల్లి వద్ద హైవే రోడ్డు నిర్మాణ పనులను నేషనల్ హైవే అథారిటీ ఇండియా అధికారులు పరిశీలించారు.
అనంతరం రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ బెంగళూరు విజయవాడ ఎకనామిక్ కారిడార్ నాలుగు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులకు పుట్టపర్తి వేదికగా నిలవడం గర్వకారణమని తెలిపారు. వర్చువల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గిన్నిస్ రికార్డు ధృవపత్రాలను అందజేయడం సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా ఎన్హెచ్ఏఐ ప్రాజెక్ట్ డైరెక్టర్ అశోక్ కుమార్ మాట్లాడుతూ, రహదారి నిర్మాణ పనుల్లో ఒకేసారి నాలుగు గిన్నిస్ రికార్డులను సొంతం చేసుకున్న రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో ప్రారంభించిన పనులు శరవేగంగా జరిగాయని తెలిపారు. దేశ రహదారి నిర్మాణ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటేందుకు జాతీయ రహదారి ఐదు వందల నలభై నాలుగు జీ పనులను వేదికగా చేసుకుందని తెలియజేశారు. ప్యాకేజీ టూ కింద ఈ పనులను చేపట్టామని, ఈ నెల ఐదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ఏడు రోజుల్లో నిరంతరాయంగా యాభై రెండు కిలోమీటర్ల బిట్యుమినస్ రోడ్డును నిర్మించడం జరిగిందన్నారు. ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా లేన్ కిలోమీటర్స్లో పదివేల ఆరు వందల యాభై ఏడు మెట్రిక్ టన్స్ బిట్యుమినస్ కాంక్రీట్ను ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ గతంలోనూ మూడు రికార్డులను సాధించిందన్నారు. మొత్తం పద్నాలుగు ప్యాకేజీల కింద చేపట్టిన ఈ పనులు ఏడాదిలో పూర్తి చేసి విజయవాడ బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవేను తీర్చిదిద్దనున్నట్లు తెలియజేశారు.
ఈరోజు రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ ద్వారా మనం N H A I N H five forty four G Bengaluru Kadapa Vijayawada express way మొత్తం length three forty three point two four kilometers. ఈ టూ ఇయర్స్లో కన్స్ట్రక్షన్ జరగాలి. ఈ దీని ప్రత్యేకత ఏంటంటే six lane access controlled highway. ఇది మొత్తము ఫైవ్ డిస్ట్రిక్ట్స్లో పాస్ అవుతుంది. ఫస్ట్ సత్యసాయి, కడప, ఆ, నెల్లూరు, ప్రకాశం అండ్ బాపట్ల డిస్టిక్. మొత్తము ల్యాండ్ అక్విజిషన్ వచ్చేసి two thousand seven hundred forty hectares of land. Major tunnels ఉంటున్నాయి, సెవెన్ టన్నల్స్ ఉన్నాయి, వయడక్ట్స్ నైన్ వయడక్ట్స్ ఉన్నాయి. Plus forest area twenty seven kilometers forest area. ఈ హైవే ప్రత్యేకత ఏంటంటే ఈ ఈ హైవే లేనప్పుడు డైరెక్ట్ యాక్సెస్ లేదు. ఏది బెంగళూరు టు విజయవాడ ప్రజెంట్లీ త్రూ మదనపల్లి, ఆ, తిరుపతి వెళ్తారు. అది లెంత్ వచ్చేసి సిక్స్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. ఈ హైవే అయిపోవడం వల్ల మనకు ఫైవ్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో రీచ్ అవుతాం బెంగళూరు టు విజయవాడ. అంటే నియర్లీ హండ్రెడ్ కిలోమీటర్స్ తగ్గుతుంది డిస్టెన్స్. సో ఫ్యూయల్ కానీ మనకు టైం కూడా, ట్రావెల్ టైం కానీ, travel time nearly eleven hours పట్టేది. ఇది అయిపోతే సిక్స్ అవర్స్లో మనము చేరుకోగలుగుతాం. Nearly four four to five five hours తగ్గిపోతుంది ట్రావెల్ టైం. సో ఈ రాజ్పథ్ వాళ్ళు సిక్స్ డేస్ బ్యాక్ వీళ్ళు కంటిన్యూస్ బీసీ లేయింగ్, అంటే బిటుమినస్ కాంక్రీట్ లేయింగ్, ఇది వరల్డ్ రికార్డ్ కోసము స్టార్ట్ చేశారు. ఫార్చునేట్లీ ఫోర్ రికార్డ్స్ అచీవ్ అయ్యారు వాళ్ళు. ఫస్ట్ డే ట్వంటీ ఫోర్ అవర్స్లో maximum length one kilometers achieve అయ్యారు. ప్లస్ మ్యాక్సిమం బిటుమినస్ క్వాంటిటీ కూడా వరల్డ్ రికార్డ్ అది. ప్లస్ ఈరోజు సిక్స్త్ డే దాటి ప్లస్ ఫోర్ అవర్స్లో సెవెంత్ డే, అంటే మ్యాక్సిమం లెంత్, అంటే కంటిన్యూస్గా continuous length plus maximum quantity, ఇది కూడా గిన్నిస్ వరల్డ్ రికార్డే. ఈ ఫోర్ వరల్డ్ రికార్డ్స్ వీళ్ళు అచీవ్ కావడం ఆ, మన అందరికీ గర్వకారణం. National Highways Authority of India తరఫున చాలా సంతోషం. ఇది package two and three Rajpath, total fourteen packages ఇవి. సో విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లో ఈ ప్యాకేజెస్ అయిపోతాయి. ప్లస్ బ్యాలెన్స్ కూడా వన్ ఇయర్ లోపు బెంగళూరు టు విజయవాడ క్లియర్ అయిపోతుంది, మొత్తం కంప్లీట్ అయిపోతుంది.